హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఒక మంచి ప్లేస్ అయితే చూపిస్తాను. ఇంకెందుకు లేటు, తొందరగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడేంటి పొద్దున్నే పూజ కార్యక్రమాలు చూపిస్తున్నాడు అంటారేమో, వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి కదా, అందుకే ఆ దేవుణ్ణి మొక్కుకొని బయలుదేరుతాం. అది మన సెంటిమెంట్ లేండి. ఇంకా అందరూ చప్పట్లు కొట్టి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఏఎం కి విలేజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఎర్లీ మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది కదా, చాలా రిలాక్సింగ్ కూడా ఇస్తుంది. ఫ్రెండ్స్ తో అందరూ అలా వెళ్తుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా. ఒకసారి ఈ ప్లేస్ ని చూడండి ఎంత బాగుందో. ఇంకా మన వాళ్ళైతే పొద్దున్నే కదా పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళకి తెలియంది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఆనందంగానే వెళ్తాం, వచ్చేటప్పుడే పులుసు కారిపోతుంది. డైరెక్ట్ గా పెంచలకోనలోనే టిఫిన్ తిందాం అనుకున్నాం, కానీ అందరికీ బాగా ఆకలి వేయడం వల్ల దారిలో ఒక బామ్మ షాప్ దగ్గర టిఫిన్ బాగుంటుంది అన్నారు. ఎందుకంటే వాడు ఇంతకు ముందు వచ్చి ఒకసారి తిన్నాడంట. సరేలే ఆ టిఫిన్ దగ్గర తిందాంలే, ఆ షాప్ దగ్గరే తిందాం అనుకున్నాం. కానీ ఆడికి వెళ్ళి టేస్ట్ చూస్తే అంతా పులిసిపోయి ఉంది, పుల్లగా ఉంది. ఇంకా వాడికి రెండు తిట్లు తిట్టి వద్దురా స్వామి అని టిఫిన్ ఆడపడేసి డైరెక్ట్ పెంచలకోనలోనే తిందామని స్టార్ట్ అయిపోయాం. Penchalakona అనగానే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది టెంపుల్, అలాగే waterfalls, అక్కడ ఉండే పొగమంచు, అలాగే కొండలు, ప్రశాంతమైన వాతావరణం, ఇలాంటివి మనకు గుర్తుకొస్తాయి. కానీ ఇక్కడ మేము ఫస్ట్ వెతుకుతున్నది ఏంటంటే టిఫిన్. ఆ టిఫిన్ ఎక్కడుంది, ఎక్కడ దొరుకుతుంది, తొందరగా తినేద్దాం, ఆకలేస్తుంది అందరూ అని ఒకటే బాధ. అలా టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా కారు ఇంతకంటే ముందుకు వెళ్ళదు అన్నారు. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, కార్లు అక్కడ నుంచి ఇంకా లోపలికి రానివ్వరు, ఓన్లీ నడవడం మాత్రమే. ఇంకా మనం జలపాతం దగ్గరకు వెళ్దామని స్టార్ట్ అయిపోయాం. ఈ పెంచలకోనకు ఒక ప్రత్యేక హిస్టరీ ఉంది. పెంచలకోనలో ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Nellore జిల్లాలోని రాపూరు మండలంలోని Penchalakona అనే గ్రామంలో ఉంది. Penchalakona అనగా పెనువేసుకోవడం అంటే ఆలింగనం చేయడం, శిల అంటే రాయి. ఈ రెండింటి నుండి వచ్చిన పేరు పెనుశిల Penchalakona అని చెబుతారు. హిరణ్యకశిపుడు వధ తరువాత భగవంతుడు నరసింహస్వామి ఉగ్ర రూపంలో అడవుల్లో సంచరిస్తున్న సమయంలో ఆ ఉగ్రత్వాన్ని శాంతపరచడానికి లక్ష్మీదేవి చెంచు గిరిజన స్త్రీగా శ్రీ చెంచు లక్ష్మిగా అవతరించి ఆయనను ఆలింగనం చేసిందని చెబుతారు. ఇక్కడ విగ్రహ రూపం స్వయంభూ అనగా రాయి రూపంలో స్వయంగా ఏర్పడినది. రాయి రూపంలోని నరసింహస్వామి ముఖం, శరీరం స్వయంగా ఏర్పడిందని భక్తులు నమ్ముతారు. పురాణాల ప్రకారం ఈ దేవాలయం సత్యయుగం కాలం నాటిదని చెబుతారు. కానీ శిల్పకళా శాస్త్ర పరంగా చూస్తే సుమారు పద్నాలుగవ శతాబ్దం, దాదాపు ఆరు వందల డెబ్బై సంవత్సరాల క్రితం గర్భగుడి నిర్మాణం జరిగిందని ఆధారాలు సూచిస్తున్నాయి. ఆలయ నిర్మాణం ద్రావిడ శైలిలో ఉంది. పెద్ద రాజగోపురం, శిల్పాలు, రాతి విగ్రహం ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు. ఇక్కడ నుండి దాదాపు రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి. మొత్తం రాళ్ళు, రప్పలు, మీరు చూస్తున్నారుగా, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఇంకా ఎంత దూరం రా స్వామి అనిపిస్తుంది. ఒక్కసారి ఈ లొకేషన్ చూడండి, మీరే ఖచ్చితంగా రావాలి అనిపిస్తుంది. చుట్టూ కొండలు, కొండల మధ్యలో waterfalls చూడడానికి చాలా బాగుంటుంది. మేము ఆశించిన దానికన్నా చాలా మంది వచ్చారు ఇక్కడికి. ఆ కొండపై నుంచి వచ్చే నీరు, చల్లగా వీచే గాలి, చుట్టూ కొండలు, ఆ సూర్యుడు ఎంతో ఆనందాన్ని ఉత్సాహాన్ని ఇస్తుంది. మేమైతే ఆ ఫ్రెష్ వాటర్లో కొంతసేపు ఎంజాయ్ చేసి కొన్ని ఫోటోలు అలాగే వీడియోలు తీసుకొని కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇంకా దర్శనం కోసం రిటర్న్ అవ్వాలని చెప్పి రిటర్న్ అయితే అయిపోయామండి. అంతా బాగుంది కానీ ఎంతో నడవడం చాలా సాహసమే అని చెప్పాలి. గౌరీ అయితే ఈ రాళ్లలో ఒక పదిసార్లు పడిపోయాడు. అన్నిసార్లు నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ పడిపోయి ఉండరు. జస్ట్ మిస్ ఆ ఫోన్ కూడా పోయేది. వస్తూ ఉంటే ఇక్కడ ఒక కోతి కూర్చొని ఉంది. దాని దగ్గరికి వెళ్దాం పదండి అంటుండ్రు వీళ్ళు. ఎక్కడ కరుస్తుందో అని దూరం నుండి చూసి వచ్చేసాం. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మొబైల్ని గుడి లోపలికి అనుమతి చేయకపోవడం వల్ల ఆ యొక్క దేవుణ్ణి చూపించలేకపోతున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత బయట లక్ష్మీ నరసింహస్వామిని స్తూపాన్ని అయితే చూడండి. పసుపు కుంకుమతో నిండిన స్వామిని. అలాగే మేము వచ్చిన సమయానికే స్వామివారిని కార్తీక పౌర్ణమి సందర్భంగా ఊరేగిస్తున్నారు. అలాగే ఇక్కడ కృష్ణుడు సర్పం మీద నాట్యం చేసిన విగ్రహం కూడా చూడవచ్చు. ఇది ఎంతో అద్భుతంగా ఉంది. ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఎక్కడో కాడ నచ్చే ఉంటుంది. కాబట్టి మీరందరూ లైక్ అండ్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ ఈ వీడియోని షేర్ చేయాల్సిందిగా చిన్న మనవి. అందరూ వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. Signing off your Vision by Vamsi.